విశాఖ అంటే అందానికి మారుపేరు. ఇలాంటి అందమైన ప్రదేశంలో టూరిజంలు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఇలాంటి విశాఖపట్నం ఆర్కే బీచ్ అంటే మరింత ఎక్కువగా ఎగ్జైట్మెంట్ చూపిస్తూ ఉంటారు టూరిస్టులు. అలాంటి విశాఖపట్నం బీచ్లోకి ఫ్లోటింగ్ బోర్డు వచ్చేసింది అనమాట. సో దీన్ని చూడడానికి విజిటర్స్ కావచ్చు, టూరిస్టులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎక్కువగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారు. ఇంతవరకు కూడా ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అనేది చెప్పేసి చైనా, కేరళ, కర్ణాటకలోనే పెట్టుకుంది. ఫస్ట్ ఇప్పుడుకొచ్చి విశాఖపట్నం ఇలాంటి ప్లానింగ్ అనేది ఎప్పుడూ తీసుకురాలేదని అంటున్నారు. ఇలాంటివన్నీ చూడడానికి కూడా విశాఖ ప్రాస్తుల్లో కావచ్చు, ఇటు టూరిజం వాళ్ళు కావచ్చు, ఎందుకంటే చైనా ఇట్లాంటి దుబాయ్ ప్లేసెస్లో వెళ్ళి చూడాలంటే కాస్త బడ్జెట్ ఎక్కువ అవుద్ది కాబట్టి విశాఖపట్నంలోకి వచ్చేసరికి ఇలాంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. అండ్ అలానే ఇది ఇంకా స్టార్ట్ అవడానికి 10 డేస్ టైం పడుతుంది కాబట్టి వెయిటింగ్ ఫర్ this అని చెప్పేసి అన్నారు. సో స్టార్టింగ్ మనం వచ్చేటప్పుడు కూడా కాషన్ బోర్డ్ పెట్టారనమాట. సో ఎవరు కూడా పైకి ఎక్కకూడదు అని చెప్పేసి ఇది ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పింది. అండ్ అట్లనే అటువైపు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా బ్యారికేడ్స్ అరేంజ్ చేశారు అటువైపు. సో సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు. సెక్యూరిటీ గార్డ్స్ ఎవరు కూడా లోపలికి అలౌ చేయడం లేదు. అలానే నైట్ టైం కూడా సెక్యూరిటీ గార్డ్స్ అవైలబుల్గా ఉంటున్నారు. అంటే ఒకవేళ ప్రమాదం జరిగే ఏమైనా సూచనలు ఉంటాయేమో అని చెప్పేసి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ దగ్గర సో ప్రతి ఒక్కరు కూడా కాపలా కాస్తున్నారనమాట. ఇలాంటి అందమైన మరిన్ని చూడడానికి విశాఖ వాసులు ఇంకెంత అదృష్టం చేసుకున్నారేమో తెలియదు కానీ సో ఇలాంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కావచ్చు, అంటే ఒక్కొక్క బయట దేశాలకు వెళ్ళి చూసే ఇలాంటి ప్రదేశాలు కూడా ఇలాంటి అద్భుతమైన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ లాంటివి ఇలాంటి విశేషాలు ఇక్కడ విశాఖపట్నంకి రావడంతో ఇటు టూరిస్టులోని ఇటు విశాఖపట్నంలో వాస్తువుల్లో కూడా మంచి ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది.